మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం రంగారెడ్డి జిల్లా హైదరాబాద్ గ్రామంలో ఈ బోర్ పాయింట్ పెట్టాము. ఇక్కడ వచ్చేసి చూడండి, పూజా కార్యక్రమాలు నిర్వహించి తర్వాత బోరు స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఈ వర్షాకాలం అయినప్పటికీ నీళ్ళు భూగర్భాలలోనే వెళ్తున్నాయి. ఎందుకంటే రెండు సంవత్సరాలుగా కాలం లేదు, అయినప్పటికీ కూడా భూగర్భాలలోనే నీళ్లు ఉన్నాయి. అట్లా అని చెప్పేసి ఒక పాయింట్ సెట్ చేసాం. చూడండి, పూజ చేసినారు. అనంతరం ఇక్కడ వారికి బోరు బండి స్టార్ట్ చేయాలి అని చెప్పేసి చెప్పాము. అప్పుడు అంత పూజ స్టార్ట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ బోరు స్టార్ట్ చేసినాడు. కాబట్టి మనం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఎలా జరిగింది పాయింట్ మొత్తం కూడా చూపించడానికి నేను అందరికీ వీడియో తీశాను. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో తెలిసే విధంగా, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. మన JMJ PRAKRUTHI SAMPADA ఛానల్ని పది మందికి పంచినట్లయితే అందరికి కూడా ఏ విధంగా బోర్ పాయింట్లు వేసుకోవాలి, ఎలాంటి సమయాలలో వేసుకోవాలి అని చెప్పేసి మీకు కూడా తెలుస్తుంది.
మన ప్రకృతి సంపద ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం.
కాబట్టి చూడండి, మన బోర్ పాయింట్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ నుంచి కూడా దగ్గరుండి లైవ్ చూపించాలనుకున్నాను, కానీ అక్కడ పరిస్థితులు అనుకూలించినప్పటికీ నేను వీడియో తీసి అందరికీ చూపిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఫస్ట్ ఒక రాడ్ మొత్తం పెద్దది వెళ్తుంది. కేసింగ్ వేయడానికి రాడ్ వేశారు. ఒక రాడ్ పూర్తయింది. కాబట్టి ఇక్కడ వచ్చేసి మొత్తం గట్టిగా మట్టి, నల్ల మట్టిగా బండ ఉంది. బండ నుంచి మట్టి వస్తుంది. చూడండి ఏ విధంగా వెళ్తుందో అందరు కూడా ఒకసారి చూడండి, గమనించండి. ప్రతి ఒక్క బోర్ పాయింట్ చూసి నేను దగ్గర ఉండి అక్కడే ఉండి అందరికీ తెలవాలనే ఒక ఉద్దేశంతో బోరు వేసి బోరి మొత్తం అందరికీ చూపించాలని చూపిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ చూడండి, ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చెప్పండి. ఇక్కడ ఈ ప్లాటు పెద్ద ప్లాటు, ఈ ప్లాట్లో బోరు వేస్తున్నారు. ఈ కేసింగ్ వేయడానికి వేస్తున్నారనమాట. ఇలా వస్తుంది దుమ్ము, ఎర్రగా మట్టి వస్తుంది. ఇగో నేను ఇక్కడే ఉన్నాను, పాయింట్ పెట్టాను కదా, పెట్టి బొట్టు పెట్టుకొని నేను కూడా పూజ చేసి ఇలా నిలబడ్డాను. ఒకసారి చూడండి.
అందరు కూడా నాకు లైక్ చేసినట్టయితే మన ఛానల్ ఎదగడానికి సపోర్ట్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చూడండి, ఇట్లా దుమ్ము రేగుతుంది, బండ వచ్చింది అప్పుడే ముప్పై ఫీట్లలోనే బండ వచ్చింది ఇది. చూడండి ఇంకా ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది. ఈ విధంగా మనం పిండి రుబ్బినప్పుడు ఎట్లా అవుతుందో, ఇసురాయిలో ఇసురాయి అంటారు కదా, ఇసరడం, దాంట్లో మనం గింజలు పోసినప్పుడు ఎట్లా అవుతుందో ఆ విధంగా ఇది అట్లా వస్తుంది పెద్దగా. చూడండి, బొక్క బోరు పాయింట్ వచ్చేసి అలా వస్తుంది. చూడండి, తెల్ల దుమ్ము అంతా లేస్తూ ఉంది, బండ తగిలింది అప్పుడే. ఇంకా కేసింగ్ వేయడానికి కొద్దిగా బండ తగలాలి కాబట్టి ఇట్లా బండ తగిలేంత వరకు వేస్తున్నారు చూడండి. వచ్చింది, వాటర్ కూడా వచ్చేసినాయి. బోర్ పాయింట్ చూడండి, అరవై ఫీట్లలోనే నీళ్ళు వచ్చాయి. ఒక టెన్ ఇంచ్ కేసింగ్ మాత్రం వేసినారు ఇట్లా సపోర్టుగా. ఒక పది ఫీట్ల వరకు పట్టింది అది. అది వేసేసి ఇంకా లోపట సెవెన్ ఇంచు కేసింగ్ వేస్తారు కదా, ఆ టెన్ ఇంచు కేసింగ్ వేసిన తర్వాత దాని లోపట ఒక ఫిఫ్టీ యాభై ఫీట్ల వరకు సెవెన్ ఇంచు కేసింగ్ వేయడానికి ఇంకా పెద్ద బిట్టే వేసినాడు చూడండి. ఈ టెన్ ఇంచ్ కేసింగ్లో పెద్ద బిట్టే తిరుగుతుంది, దాంట్లో నీళ్లు రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మీకోసం అందరి కోసం ప్రతి ఒక్కరికి వీడియో చేయాలి, అందరికీ చూపించాలని ఒక ఉద్దేశంతో నేను చేసి చూపిస్తున్నాను. కాబట్టి నా యొక్క కష్టానికి ప్రతిఫలంగా మీ అందరు చూసి పది మందికి షేర్ చేయండి. అప్పుడు పది మందికి ఈ మన ఛానల్ గురించి తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. చూడండి, ప్రతి ఒక్కరి కోసం ఏ టైం అనక నేను ఉదయం స్టార్ట్ చేస్తే ఎంతవరకు ఉన్నానో మీరే చూడండి. ఈ వీడియో మొత్తం చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. కాబట్టి చూడండి, ఇలా బండ వచ్చింది, తిరగడం లేదు ఇంకా. అలా మెల్ల మెల్ల మెల్లమెల్లగా నీళ్ళు రావడం జరిగింది చూడండి. మొదటి నుంచే నీళ్ళు వచ్చాయి. ఈ వర్షాలు పడినప్పటికి కూడా మొత్తం నీళ్ళు వచ్చాయి. పైన భూగర్భాలలో పైన నీళ్ళ నీళ్ళు ఉన్నాయి కానీ లోపల లేవు. చూడండి ప్రతి ఒక్కరు.
ఈ బోర్ అంటేనే అదృష్టం ఉండాలి. అదృష్టం ఉంటే మనకి ఆలస్యం అమృతం ఒక విషయంలాగా పనిచేస్తుందన్నమాట. ఈ ఆలస్యం అనేది మనకి ఎంత అదృష్టం ఉంటే అంతగా మనకి పనిచేస్తుంది. కాబట్టి మనకి మంచి అదృష్టం కలిగి ఉండాలని చెప్పేసి మన నడవడికపై మనం చేసే ప్రతి పనుల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఎప్పటికీ మనం మంచి పనులు చేసుకుంటూ ఉండాలి. ఈ జలాన్ని చూడాలంటే ముందు అదృష్టం ఉండాలి. ఇక్కడ కేసింగ్ కూడా వేసినారు చూడండి, యాభై ఫీట్లు కేసింగ్ పట్టింది, ఏడించుల కేసింగ్. మంగళవారం ఇరవై నాలుగో తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖు మంగళవారం పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఈ బోర్ పాయింట్ వేశాము చూడండి. కొన్నిసార్లు లక్షలు ఖర్చు పెట్టినా కూడా మనకి నీళ్లు దొరకవు. కాబట్టి మంచి ప్రాప్తం కలిగి ఉండాలి. ఇక్కడ చూడండి, ఇగో నల్లబండ స్టార్ట్ అయింది. ఈ వాటర్లో నుంచి నల్లబండ స్టార్ట్ అయింది. ఇంకా చూడండి పైనే వచ్చిందనమాట. ఈ ఏరియాలో గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా, ఈ రంగారెడ్డి డిస్టిక్లో చాలా వరకు నల్లబండ వస్తుంది. రెండు వందల ఫీట్లు వేసింది రమ్మంటే ఖచ్చితంగా రెండు వందల ఫీట్ల లోపే నీళ్లు వస్తాయి నల్లబండ కంటే ముందే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి, నల్లబండ కంటే ముందే నీళ్ళు వచ్చినాయి. నల్లబండ మొదలైపోయింది చూడండి. ఇక నీళ్ళు వచ్చినాయి, మళ్ళీ మట్టి కూడా వస్తుంది చూడండి. పైన మంచిగా గ్యాప్ తగిలింది కాబట్టి నీళ్ళు వస్తున్నాయి. నల్లబండలో మళ్ళీ ఎంతవరకు వెళ్ళిపోతుందో చూడాలి. కాబట్టి చూడండి, ఇక్కడ మట్టి రావడం మొదలైంది. ఎంతవరకు వస్తుందో సారి మనం కూడా గమనించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కటి గమనించాలి. బోర్ వేస్తున్నప్పుడు ఇక్కడ బోర్ బండి పెట్టేసి ఎక్కడో ఉండి నీళ్ళు పడినప్పుడే వస్తామంటే అది పద్ధతి కాదు. మనం బోర్ వేస్తున్నప్పుడు ప్రతి ఒక్కటి గమనిస్తే ఇంకొకసారి బోర్ వేసినప్పుడు మనకు అనుభవం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ఇలాంటి ప్రతి ఒక్క పని కూడా మనం దగ్గరుండి చేయాలన్నమాట, చూడాలి.
చూడడం వల్ల చేయడం వల్ల మంచి అనుభవం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఏం చేసే ప్రతి పనులు కూడా కొత్త పని చేస్తున్నామంటే చూడాలి, చేయాలి, అప్పుడు ఆ మంచి అనుభవం వస్తుంది. చూడండి ప్రతి ఒక్కరూ నల్లబండ మొదలైంది కాబట్టి మళ్ళీ పోయింది. నల్లబండలో మళ్ళా నీళ్ళు, నల్లబండ పేలిపోయింది. కూడా పైనుంచి వర్షం, కింద బోరు. చూడండి ఎంత అదృష్టం, పైనుంచి వర్షంలోనే బోరు వేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ పక్కన పెద్ద ఫ్యాక్టరీ ఒకటి ఉంది, దాని పక్కనే ఇక్కడ ప్లాట్లో బోరు వేస్తున్నాము. చూడండి హైదరాబాద్ దగ్గర ప్రతి ఒక్కరు కూడా ఈ హైదరాబాద్ అనే ప్రాంతం మన రంగారెడ్డి జిల్లాలోనే మొయినాబాద్కి దగ్గరలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూడండి, గమనించండి. నేను మరీ మరీ కోరుకుంటున్నాను, అందరూ కూడా ఇట్లాంటివన్నీ గమనించాలి. నేను మీకోసం ఎంతో శ్రమించి పొద్దున్నుండి సాయంత్రం వరకు ఉండి ఇక్కడ చూపిస్తున్నాను, అందరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి. చూడండి రాత్రి వరకు, రాత్రి సమయం అయిపోయింది. పొద్దుగాల గ్రీన్ షర్ట్ మీద ఉన్నాడు, సాయంత్రం ఏంది వైట్ షర్ట్ మీద ఉన్నాడు అని చెప్పేసి మీ అందరికీ డౌట్ రావద్దు. ఎందుకంటే చూడండి నేను ఇక్కడే ఉన్నాను. గ్రీన్ షర్ట్ వేసుకున్నప్పుడు బోర్ పాయింట్ పెట్టాను, పెట్టేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇల్లు అంటే ఏం లేదు, అక్కడ సార్ వాళ్ళ ఇల్లు ఉంటే అక్కడ రూమ్లో నేను మళ్ళీ స్నానం చేసి మంచిగా మళ్ళీ ఈ బట్టలు వేసుకున్నాను. పొద్దుగాల గ్రీన్ షర్ట్ మీద ఉన్నావు, మళ్ళీ తర్వాత నీళ్ళు వచ్చినాక వైట్ షర్ట్ మీద ఉన్నావు అని చెప్పేసి అడిగే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అందరికీ మరీ మరీ చెప్తున్నాను, అలాంటిది ఏం లేదు, ఇక్కడే ఉన్నాను నేను, బోర్ దగ్గరే ఉన్నాను పొద్దున్న నుంచి కూడా, బోర్ పాయింట్ పెట్టినప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా. కాబట్టి మీ అందరికీ చూపిద్దామనే ఒక ఉద్దేశంతో మాత్రం ఇలా చెప్తున్నాను, ఏమనుకోవద్దు దయచేసి ప్రతి ఒక్కరు కూడా. చూడండి పొద్దుగాల అట్లా ముందు నుంచి సాయంత్రం కూడా ముందు నుంచి ఇట్లా నేను కూడా కనబడాలి కదా మీ అందరికనే ఒక ఉద్దేశంతో ఇలా చేసి చూపిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా అందరికీ నీళ్లు పడాలి బోర్ పాయింట్ పెట్టిన చోట అని చెప్పేసి అందరూ కోరుకోవాలి. ఎందుకంటే ఏదైనా మంచి కానీ చెడు కానీ ఏదైనా జరగవచ్చు, మన ప్రయత్నం మనం చేయాలి. మానవ ధర్మంగా ఒక ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నంలో మంచి కానీ చెడు కానీ జరుగుతుంది. ఆట ఆడినప్పుడు పోరాడాలి, పోరాడితే పోరాడితే విజయం కానీ అపజయం కానీ రెండిట్లలో ఏదో ఒకటి జరుగుతుంది. కాబట్టి మన ప్రయత్నం మనం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తారని నేను మరీ మరీ ఆశిస్తున్నాను.
చూడండి, ప్రతి ఒక్కరు కూడా గమనించండి. పూర్వకాలం రోజుల్లో ఈ లేటెస్ట్ టెక్నాలజీ లేకపోవడం వల్ల మనుషులు మోసుకొచ్చి పైపుల్ని ఈ విధంగా మోసి పాపం బోర్లో పెట్టేవాళ్ళు అనమాట. బోరు బండి మీద ఎక్కించేవాళ్ళు. ఈ రోజుల్లో చూడండి, మొత్తం లేటెస్ట్ టెక్నాలజీ, మొత్తం జాకీ సిస్టంతో మొత్తం పనిచేస్తుంది. కాబట్టి చాలా వరకు ఇంకా శ్రమ తగ్గింది. ఇంకా రాబోయే రోజుల్లో కొత్త కొత్త బండ్లు రాబోతున్నాయి. మొత్తం మనుషులతో పని లేకుండా, ఎక్కువగా శ్రమ లేకుండా ఇంకా చేసే బండ్లు ఇంకా రెండు వేల ఇరవై ఏడు నుంచి రాబోతున్నాయి. కాబట్టి మనందరం కూడా ఇంకా టెక్నాలజీ మార్పు చెందాలి అని ప్రతి ఒక్కరు బోరు వేసే ప్రాంతాలలో నీళ్లు పడాలని చెప్పేసి నీళ్లున్న దగ్గరనే బోరు వేసే విధంగా కొత్త టెక్నాలజీ కూడా మనకి రెండు వేల ఇరవై ఏడు నుంచి అందుబాటులోకి రాబోతుంది. నీళ్ళుంటే మాత్రమే బోరు అది అంటే మొత్తం అక్కడ స్కాన్ చేసుకొని నీళ్ళు ఉంటేనే డ్రిల్ అవుతుంది, లేకుంటే డ్రిల్ కాదనమాట. ఆ విధంగా కొత్త టెక్నాలజీ కూడా వచ్చింది. ఏ విధంగా కూడా ప్రతి ఒక్కరు ఏం భయపడవలసిన అవసరం లేకుండా ఈ మనకి బోర్లలో నష్టాలు రాకుండా రైతులను గుర్తుపెట్టుకొని ముఖ్యంగా అలాంటి బోర్ ఏర్పాటు చేయడం జరిగింది. మన శాస్త్రవేత్తలను వాళ్ళను కూడా ఎంతగానో మనము అభినందించవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి, ఈ సమయం వరకు ఉండి ప్రతి ఒక్కరి కోసం అందరికీ షేర్ షేర్ చేయాలా వీడియో అని చెప్పేసి, అందరికి చెందాలా, అందరికీ వెళ్ళాలా అని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని చూడండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. నేను అందరి యొక్క శ్రేయస్సు కోరడం కోసం ఎంత దూరమైనా వెళ్ళి బోర్ పాయింట్లు పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటున్నాను. కాబట్టి మీరందరూ నాకు సపోర్ట్ చేసినట్లయితే నాకు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి మీ అందరికీ చూపిస్తున్నాను. ఇక్కడ బోరు పైపులు కూడా అన్నీ తీసేశారు. వాళ్ళు హైమర్ అంతా కిందికి మొత్తం దిగుతుంది బోరు మొత్తం అంతా వాళ్ళు కంప్లీట్ చేసుకొని మొత్తం అంతా సర్దుకుంటున్నారు. కాబట్టి అది కూడా చూపిస్తున్నాను మీకు దగ్గరుండి. అంటే ప్రతి ఒక్కరు కూడా గమనించండి దయచేసి. అందరం కూడా చేసే ప్రతి పని కూడా ఈ విజయవంతం కావాలని చెప్పేసి మనం ఎప్పుడు
అలా పెట్టి ఆడ కట్టేస్తారు అంటే పోయలేరు, దాటిపోతాయి.
మంచి కోరుకోవాలి కానీ చెడు ఎప్పుడు కోరుకోవద్దు. ధైర్యంగా ఉండాలి. అది మంచి అన్నా జరగని చెడన్నా జరగని ధైర్యంగా ఉండాలి బోరు వేసేటప్పుడు.
నా కొడుకు చూడు, ఒట్టి తెలివ కొడుకులు.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, ప్రతి ఒక్కరు అందరికీ మన యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి బోర్ పాయింట్ ప్రతి ఒక్కటి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను చూపించే విధంగా నాకు ఎప్పటికీ మీరు సహకరించాలని నేను కోరుకుంటూ మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.